హనుమాన్ చాలీసా అనేది పవిత్రమైన స్తోత్రం. దీనిని పఠించడం ద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహం, బలం, రక్షణ పొందవచ్చు. సాధారణంగా ఇది ఎన్నిసార్లు పఠించాలో ప్రత్యేక నియమం లేదు. కానీ కొందరు దీనిని రోజుకి కనీసం 7, 11 లేదా 21 సార్లు పఠించడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చని నమ్ముతారు. అనుసరించదగ్గ మార్గదర్శకాలు: 100 సార్లు పఠించడం. హనుమాన్ చాలీసాలోని 38వ చరణంలో రాసినట్లుగా ఎవరైతే దీన్ని 100 సార్లు పఠిస్తారో వారు అపారమైన ఆనందాన్ని పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ 100 సార్లు చదవడం సాధ్యం కాకపోతే మీకు వీలైనంత సార్లు ఉదయం లేదా సాయంత్రం పఠించవచ్చు. ఉదయం, సాయంత్రం స్నానం తర్వాత. స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా ఆసనం మీద కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించడం ఉత్తమం. సూర్యోదయం లేదా సాయంత్రం సమయంలో చదవడం శక్తివంతమైనదిగా భావించబడుతుంది. గణపతి పూజ చేయడం. హనుమాన్ చాలీసా పఠించడం ప్రారంభించడానికి ముందు గణేశుణ్ణి పూజించడం ఉత్తమమైన పద్ధతి. గణపతి పేరు తీసుకున్న తర్వాత శ్రీరాముణ్ణి పూజించి హనుమంతుని స్తోత్రం పఠించవచ్చు. హనుమంతుని ఇతర మంత్రాలు: ఓం హనుమతే నమః. మన జీవితంలో విజయం సాధించాలంటే ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక జపమాల పూర్తయ్యే వరకు జపించాలి. ఓం నమో భగవతే హనుమతే నమః. భూతగదాలు, కోర్టు వివాదాలు లేదా ఆర్థిక సమస్యలు ఉంటే ఈ మంత్రాన్ని పఠించడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. మీకు వీలున్నప్పుడల్లా హనుమాన్ చాలీసాను నమ్మకంతో పఠిస్తే హనుమంతుడి కృప లభిస్తుందని భక్తుల నమ్మకం.